రాత్రి కాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయా. ఇంతటి వరకు మమ్మల్ని కాపాడి మీ రెక్కల నీడన దాచి ప్రభువా మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు నాయన. ఎంతోమంది నా తండ్రి ఈ సమయంలో తండ్రి కాలం చేసి ఉండవచ్చు, సజీవ లెక్కలో లేకుండా పోయి ఉండవచ్చు. కానీ ప్రభువా మీ ఉచితమైన ప్రేమ వాత్సల్యమును బట్టి మమ్మల్ని బ్రతికిస్తూ దేవా ఇంతవరకు పోషిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాతో కలిసి ప్రభువా తల వంచి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ప్రతి అక్కర తీర్చండి తండ్రి, వారి మొర ఆలకించండి నాయన. వారి జీవితంలో తండ్రి ఏం కోల్పోతున్నారో తండ్రి, ఏమి తండ్రి దూరమయ్యారో తండ్రి అది మీకు తెలుసు నాయన. వారు దేని కొరకు ఎదురు చూస్తున్నారో మీకు తెలుసు తండ్రి. ప్రతి అక్కర యేసు నామమున తీర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా జీవితాల్లో ప్రభువా మా ఆలోచనలు వేరు తండ్రి, ఇగో ప్రభువా మీ ఆలోచనలు వేరు నాయన. ఇగో ప్రభువా, ఓ తండ్రి నరుడు ఒట్టి మన్నని మేము గుర్తిరిగి ప్రభువా దానికి అనుగుణంగా నడిచే భాగ్యం మాకు దయచేయండి తండ్రి. ఇదిగో దేవా, ఏ క్షణాన ప్రాణం పోతుందో తండ్రి, ఏ క్షణాన మేము ఎగిరిపోదుమో ప్రభువా మాకైతే తెలియదు. కానీ తండ్రి నీ భక్తుడు అన్న రీతిగా ప్రభువా మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము తండ్రి. ఏ క్షణాన తండ్రి ఇగో ప్రభువా ఉట్టి ఆవిరి వంటి మా జీవితాలు మాయమైపోతాయో మేము ఎరుగము తండ్రి. కానీ ప్రభువా మీ ఉచితమైన ప్రేమను చూయించి మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి, నిన్న మాకు కనిపించిన వారు ప్రభువా ఈరోజు చనిపోతున్నారు నాయన. ఏ దినాన ఏది జరుగుతుందో, ఏ గడియ ఏది జరుగుతుందో తెలుసుకోలేని వారము తండ్రి, పుట్టి మట్టి వంటి వారము నాయన. దేవా ఇదిగో ప్రభువా ఒకసారి మా సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రికాల సమయంలో తండ్రి వారు దేని కొరకైతే కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నారో, ఏ విషయమైతే మీకు చెప్పాలని ఆశపడుతున్నారో దేవా, ఏ విషయమైతే మీకు మొర్ర పెట్టుకొనుచున్నారో ప్రతి ప్రార్థన ఆలకించండి తండ్రి. వారి జీవితాల్లో దేవా మీ కృప చూపించండి నాయన, మీ ప్రేమ చూపించండి దేవా. ఇదిగో ప్రభు ఆర్థికమైన ఇబ్బందులు, మానసికమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ప్రభువా, ఇదిగో ప్రతిదానికి తండ్రి ఇదిగో చనిపోవాలని ఆలోచన. కానీ ప్రభువా మా కొరకు మీరు ప్రాణం పెట్టున్నారని తండ్రి, తిరిగి లేచారని తండ్రి మేము గుర్తెరిగి తండ్రి ప్రతి సమస్యలోనూ తండ్రి, ప్రతి శోధనలోనూ ప్రభువా మిమ్మల్ని పట్టుకుని జీవించే వారిగా మమ్మల్ని తయారు చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి కుమారులు కుమార్తెల వల్ల తల్లిదండ్రులకు తండ్రి కన్నీరు నాయన, భర్త వల్ల భార్యకు కన్నీరు తండ్రి, బంధుమిత్రుల వల్ల అవమానాలు తండ్రి మా జీవితాల్లో ఎన్నో ఎదుర్కొంచుండగా తండ్రి కేవలం మీ కృప మాత్రమే తండ్రి. ఇదిగో ప్రభువా, ఎటువంటి మత్సరం లేని మీ ప్రేమ వల్లే తండ్రి మేము బ్రతుకున్నాము నాయన. ఇదిగో దేవా, మమ్మల్ని హేళన చేసి వెక్కిరించి ఇదిగో ప్రభువా, మా ముందు ఒకటి మా తరువాత ఒకటి మాట్లాడే మా బంధుమిత్రులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మారు మనసు దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, మానవ సంబంధాల కంటే ప్రభువా ధనానికే ప్రాధాన్యత ఇస్తున్న ఈ రోజుల్లో ప్రభువా, మా బంధుమిత్రుల్లో మా స్నేహితుల్లో ఉన్న ధనాశను తీసివేయండి తండ్రి. వాళ్ళు తండ్రి మీ ప్రేమకు దాసోహమయ్యే విధంగా వారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభు, మిమ్మల్ని మరిచి తండ్రి ధనం కోసం పరుగులెత్తుతున్నారు నాయన. వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి, కృప చూపించండి నాయన. మానవ సంబంధాలకు విలువ ఇచ్చి దేవా, ఓ తండ్రి మీ ప్రేమ వారిలో చూసుటకు సహాయము దయచేయండి తండ్రి. ఈ రాత్రికాల సమయమున ప్రభువా, మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిలో మీ ప్రేమ ఉంచండి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా, ఇదిగో తండ్రి, కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్న ప్రతి సహోదరిని సహోదరుడిని ప్రభువా ఎత్తి పట్టుకోండి నాయన. వాళ్ళ జీవితాల్లో తండ్రి కోల్పోయిన ప్రతిదీ తిరిగి ఇవ్వండి నాయన. దేవా, ఇదిగో తండ్రి, జీవితంలో ఎన్నోసార్లు తండ్రి ఓడిపోయి ఉన్నాము తండ్రి, ఎన్నోసార్లు పడిపోయి ఉన్నాము తండ్రి. దేవా, లేవనెత్తండి తండ్రి, పట్టుకోనండి నాయన. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాతో కలిసి ప్రభువా, ఇదిగో తండ్రి కళ్ళు మూసుకొని ప్రార్థిస్తూ కన్నీరు విడుచుచున్న ప్రతి బిడ్డను తండ్రి ఎత్తి పట్టుకుని లేవనెత్తమని ప్రభువా, ఇదిగో తండ్రి తలగా ఉంచుతారని నమ్ముచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.